అందరికీ నమస్కారం.
గౌరవనీయులు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్ నుంచి ఎన్నుకోబడ్డ తర్వాత మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ హుస్నాబాద్ అభివృద్ధి ధ్యేయంగా అనేక కార్యక్రమాలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం చేపడుతూ నేడు హుస్నాబాద్ ప్రాంతంలో మారుమూల ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ కళాశాల తేవడంలో వారు సక్సెస్ అయి జీవో నంబర్ ఫిఫ్టీ ఎయిట్ ప్రకారము నలభై నాలుగు సారీ జీవో నంబర్ పద్దెనిమిది ప్రకారము నలభై నాలుగు కోట్ల చిల్లర ఈ ప్రాంత అభివృద్ధి కోసం తీసుకొచ్చి ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయడంలో కృతనిశ్చయులై చేస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, అదే మాదిరిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి హుస్నాబాద్ ప్రాంత ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హుస్నాబాద్ ప్రాంత శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఏ రోజైతే ఇక్కడ ఎలక్షన్లప్పుడు వాగ్దానం చేసిండ్రో అదేవిధంగా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా విద్య విద్య మరియు ఆరోగ్యాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానని మాటిచ్చిన ప్రకారంగానే ఈ రోజు బాసరలో త్రిపుల్ IT Basara Saraswati తల్లి ఏ విధంగానైతే అక్కడ కొలువై ఉన్నదో అలాగే ఇక్కడ ఉన్న హుస్నాబాద్ ఎల్లమ్మ తల్లిని కూడా కొలువై ఉన్నది. ఆమెను కూడా సరస్వతి తల్లిగా మార్చడం కోసం ఇక్కడ ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అయి ఇదంతా చదువుల నిలయంగా మారడం కోసం ఈ హుస్నాబాద్ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అది ఒక పొన్నం ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో సాధ్యమవుతుందని మనం ఈ సందర్భంగా చెప్పుకోక తప్పదు. నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం పెద్దలందరినీ కలిసి ఈ ప్రాంత అభివృద్ధి అయిన లక్ష్యం, ఈ ప్రాంతానికి అన్ని రంగాలు అభివృద్ధి కావాలంటే విద్య ముఖ్యమని ట్రిపుల్ IT ఇక్కడ శాతవాహన యూనివర్సిటీని తీసుకురావాలని వారిని ఒప్పించి మెప్పించి జీవో ఎయిటీన్ ప్రకారం ఇక్కడ శాతవాహన యూనివర్సిటీని తీసుకొచ్చారు. కాబట్టి అలాంటి మన నాయకులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి ఈ ప్రాంతం నాయకులం అన్ని వర్గాల నుండి అన్ని రకాల విద్యార్థులు, విద్యావంతులు, అన్ని సంఘాల నాయకులు అందరం మనం రుణపడి ఉంటాం. ఇంకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు అన్నగారికి ఉండి ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి అన్ని రాష్ట్రంలో మొదటి హుస్నాబాద్ అంటేనే ప్రథమంగా ఉండే విధంగా తీర్చిదిద్దుతారని నేను ఈ విధంగా వారు కూడా అందరి తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
ఈరోజు మన హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో స్వీట్ పంపిణీ కార్యక్రమానికి, ఎందుకంటే మన హుస్నాబాద్ మా మన హుస్నాబాద్ను తలెత్తే విధంగా మన మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారు మనకు హుస్నాబాద్కు శాతవాహన కాలేజ్ అని ఒక బీటెక్ కాలేజీ తీసుకురావడం సంతోషకరణం. మరి నలభై నాలుగు కోట్ల నలభై పన్నెండు లక్షలతో నిధులతో పద్దెనిమిది జీవో తరపున మనకు హుస్నాబాద్ బీటెక్ కాలేజీ హుస్నాబాద్ నడి ఒడ్డున మనకు ఎటు చూస్తే నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. మన పిల్లలు ఆనాడు కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ వెళ్ళి బీటెక్ చేసే రోజులు వచ్చి ఉండేది. ఈ రోజులు చూసుకుంటే ఇంటర్ సెకండ్ ఇయర్ పిల్లలకు ఇప్పుడు మన హుస్నాబాద్లే బీటెక్ అనే విధంగా తీసుకురావడం చాలా సంతోషం. ఈ ప్రభుత్వం పదిహేను నెలలు రావడంలో ఇంత హుస్నాబాద్ను అభివృద్ధి దిశలో తీసుకుపోయిన మంత్రివర్యులకు, దీన్ని సహకరించిన మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు శాతవాహన యూనివర్సిటీ పరిధి లోపల హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రం లోపల ఇంజనీరింగ్ కాలేజీని మంజూరికి కృషి చేసిన మన హుస్నాబాద్ శాసనసభ్యులు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ముందుగా కృతజ్ఞతలు, అభినందనలు, శుభాకాంక్షలు. నిజంగా అనతి కాలం లోపలనే, కేవలం పదిహేను నెలల కాలం లోపలనే మరి ఇక్కడ కోహెడ కేంద్రం లోపల ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ను దాదాపుగా నూట యాభై కోట్లతో ఇరవై ఐదు ఎకరాల లోపల, అదేవిధంగా ఇక్కడ మన హుస్నాబాద్ కేంద్రం లోపల మరి ఆసుపత్రిని నూట యాభై పడకల ఆసుపత్రిని రెండు వందల యాభై పడకల ఆసుపత్రిగా మార్చడానికి కృషి చేసినందుకు, అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీ కృషి చేసి చేసి చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిజంగా ఇది పొన్నం ప్రభాకర్ గారికే సాధ్యం. ఎందుకంటే ఒక పట్టుదల, నిరంతర శ్రమ, గురుతర బాధ్యత ఈ ఈ సంకేతంగా మనం భావించాలి. నిజంగా ఏదైతే మనం ఒక సావిత్రిబాయి పూలే, ఒక జ్యోతిబా పూలే, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా ఇక్కడ సర్వాయి పాపన్న, అదేవిధంగా మండల్, ఈ వీరి యొక్క మహనీయుల యొక్క స్ఫూర్తికి సంకేతంగా మనం భావించాలి. ఒక రకంగా దేశ చరిత్ర లోపల కులగణన అనేది ఒక చారిత్రాత్మక నిర్ణయం. అది అటువంటిది తన చేతులతోనే ఒక బిల్లును ప్రవేశపెట్టి దాన్ని చట్టబద్ధ కల్పించే విధంగా పార్లమెంట్ పంపించడం అనేది ఒక సాహసోపేతమైన నిర్ణయం. అదేవిధంగా పేద పిల్లలకు, ఈ ప్రాంతంలోని నిరుపేద పేద పేద పిల్లలకు ఒక ఆర్థిక వెసులుబాటును కల్పించి చదువుకునేటట్లుగా చేయడం అనేది నిజంగా అది మినిస్టర్ గారికి అది చెల్లుతుంది. ఈ విధంగా ప్రకృతి లోపల ఎన్నెన్నో వడగాల్పులు వస్తూ ఉంటాయి. అవి చెడు చేయడానికే వాటిని పట్టించుకోకుండా ఈ ప్రాంతానికి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో సేవ చేయాలని మేము జేఏసీ తరఫున మరొకసారి కోరుకుంటూ కృతజ్ఞత, అభినందనలు, శుభాకాంక్షలు.